భూమి గగన్కి ప్రేమగా అన్నం తినిపించి సేవలు చేస్తూ గతంలో వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నప్పుడు ఉన్న రోజుల్ని గగన్కి గుర్తు చేస్తుంది. ఇక దాంతో గగన్ కూడా భూమి వైపు అలా ప్రేమగా చూస్తూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా గగన్ ఈ భూమి కళ్ళల్లో ఏదో మాయుంది, తనతో కాస్త డిస్టెన్స్ని మెయింటైన్ చేయాలి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత భూమి కిందకు వస్తుంది. అత్తయ్య, మీ అబ్బాయి వద్దు వద్దు అంటూనే నేను కబుర్లు చెబుతూ తినిపిస్తూ ఉంటే మొత్తం తినేశాడు అత్తయ్య. నిజంగా మీ ఐడియా సూపర్, మొత్తానికి నా చేత్తో మీ అబ్బాయి తినేలాగా చేశారు, నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటూ ఉంటే, త్వరలోనే మీరిద్దరూ ఇలాగే ఎప్పటికీ కలిసి ఉండాలమ్మా, కలిసి ఉండేలాగా నేను చేస్తాను. నా కళ్ళ ముందు మీరు ఇలా సంతోషంగా తిరుగుతూ ఉంటే అంతకంటే నాకేం కావాలని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఆ తర్వాత శారద భూమితో, అమ్మ భూమి, మీ మావయ్య ఆ ఇంటికే వెళ్తున్నారు కదా, అక్కడ మళ్ళీ ఏదైనా ప్రాబ్లం అవుతుందేమో, ఆ అపూర్వ శరత్చంద్ర కలిసి ఆయన్ని చంపాలని చూస్తారేమో, నాకు చాలా భయంగా ఉందమ్మా అని చెప్పి అంటూ ఉంటే, మీరేం కంగారు పడకండి అత్తయ్య, నాన్న ఆ రోజంటే ఆవేశంలో మావయ్యని చంపాలని చూశారు, కానీ మీరా అత్తయ్య అంటే మావయ్యకి చాలా ఇష్టం. ఇప్పుడు ఒకవేళ కృష్ణప్రసాద్ మావయ్య ఇంట్లో జరిగింది మొత్తం కూడా చెప్తే మీరా అత్తయ్య ఎట్టి పరిస్థితులను నాన్నను క్షమించదు. అందుకోసమైనా నాన్న ఈసారి మామయ్యని ఏమీ చేయరు అని చెప్పి మీరేం కంగారు పడకండి అంటూ భూమి శారదకు ధైర్యం చెప్తూ ఉంటుంది. మరోవైపు కృష్ణప్రసాద్ ఇంటికి తిరిగి వస్తాడు. శరత్చంద్ర ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఇప్పుడు కనుక కేపీ జరిగిన విషయాన్ని నా చెల్లెలి ముందు బయట పెడితే నా చెల్లెలు ఎప్పటికీ నన్ను క్షమించదు అని చెప్పి లోపల చాలా బాధపడిపోతూ ఉంటాడు. కృష్ణప్రసాద్ లోపలికి వచ్చిన తర్వాత మీరా, ఏమండి, ఎందుకండి మీరు చనిపోవాలనుకున్నారు అని చెప్పి అంటూ ఉంటే కృష్ణప్రసాద్ శరత్చంద్ర వైపు చూస్తూ ఉంటాడు. ఇకప్పుడు శరత్చంద్ర, అమ్మ మీరా, కేపీ ఇప్పుడే వచ్చాడు కదా, ఆ విషయాలన్నీ ఇప్పుడు ఎందుకమ్మా, ఎప్పుడనగా తన భోజనం చేశాడో ఏంటో, వెళ్ళి కేపీకి వడ్డించే ఏర్పాట్లు చూడు అని అంటూ ఉంటే, అవునన్నయ్య మీరు చెప్తుంది కూడా నిజమే, అనవసరంగా లోపలికి రాగానే ఆయన్ని ఇబ్బంది పెడుతున్నాను అని చెప్పి మీరా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక ఆ తర్వాత అపూర్వ, నువ్వు కూడా వెళ్ళి మీరాకి హెల్ప్ చేయని చెప్పి శరత్చంద్ర అనడంతో అపూర్వ కూడా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత కేపీ శరత్చంద్ర ఇద్దరు మాత్రమే అక్కడ ఉంటారు. ఏంటి బావగారు, మీ చెల్లెలకి ఎక్కడ నేను నిజం చెప్పేస్తానేమోనని, మీ చెల్లెలు ఎక్కడ మిమ్మల్ని చీకొడుతుందోనని ముందు జాగ్రత్తలు తీసుకుంటున్నారా అని చెప్పి అంటూ ఉంటే శరత్చంద్ర కృష్ణప్రసాద్ని పక్కకు తీసుకుని వెళ్ళి, కృష్ణప్రసాద్ నీకు దండం పెడతాను, దయచేసి నా చెల్లెలకి ఈ విషయాలు ఏవి చెప్పొద్దు. ఆ రోజు ఏదో క్షణిక ఆవేశంలో నిన్ను చంపాలనుకున్నాను కానీ నిజంగా ప్రాణాలు తీయాలనేది నా ఉద్దేశం కాదు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. దేవుడి దయ వల్ల నేను బతికాను కానీ లేకపోతే ఈ పాటికి నా ప్రాణాలు పోయి ఉండేవి. మీ చెల్లెలు జీవితాంతం విధవరాలుగా బతకాల్సి వచ్చేదని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, చెప్పాను కదా కేపీ, నేను ఆ రోజు క్షణిక ఆవేశంలో చేశాను. ప్లీజ్ ఈ విషయం దయచేసి నా చెల్లెలికి చెప్పొద్దు. కావాలంటే నీ మీద నేను పెట్టిన కేసుని వాపస్ తీసుకుంటాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో కృష్ణప్రసాద్, మీరు ఈ విషయం నేను మీరాకి చెప్పకుండా ఉండాలంటే కేసు వాపస్ తీసుకుంటే సరిపోదు, ఇంకొక పని కూడా చేయాలి అని అంటూ ఉంటే, ఏంటో చెప్పు, ఏమైనా చేస్తాను అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. అప్పుడు కృష్ణప్రసాద్, భూమిని కూతురుగా అంగీకరించాలి, భూమి ఎప్పట్లాగే ఈ ఇంటికి రావటానికి అనుమతించాలి. అలాగే గగన్ భూమి మెడలో నేను తాళి కట్టలేదంటూ భూమిని దూరం పెడుతున్నాడు, వాళ్ళిద్దరినీ కలిపే బాధ్యత కూడా మీరే తీసుకోవాలి అని అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు, నా శత్రువైనా ఆ గగన్ గడితో భూమిని కలపాలా అని అంటూ ఉంటే, సరే మీ వల్ల కాదంటే చెప్పండి, ఇప్పుడే వెళ్ళి నేను మీరాకి జరిగింది మొత్తం కూడా చెప్పేస్తాను. తన సొంత అన్నయ్యే తన పసుపు కుంకుమలు చెరిపేయాలని చూశాడని మీరాకు తెలిస్తే మీరా తట్టుకోలేదు అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శరత్చంద్ర, సరే నువ్వు చెప్పినట్టుగానే చేస్తాను, ఇక ఇంతటితో ఈ విషయం వదిలేసే అని అంటూ ఉంటాడు. సరే మీరు కనుక భూమిని ఇంట్లోకి రానివ్వకపోయినా, భూమిని గగన్ని కలపడానికి ఎటువంటి ప్రయత్నం చేయకపోయినా మరుక్షణమే మీరాకి నిజం చెప్పేస్తానంటూ కృష్ణప్రసాద్ శరత్చంద్రని బ్లాక్మెయిల్ చేయడం మొదలు పెడతాడు. కృష్ణప్రసాద్ అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత అపూర్వ అక్కడికి వస్తుంది. ఏంటి బాబా కేపీ ఏమంటున్నాడు అని అంటూ ఉంటే, ఏమంటాడు, ఈ విషయం మీరాకి చెబుతానని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. చెప్పకుండా ఉండాలంటే భూమిని నేను కూతురుగా యాక్సెప్ట్ చేసి ఇంటికి రానివ్వాలంట, ఆ భూమిని గగన్ని కలపాలట అని అంటూ ఉంటే, అందుకు నువ్వెందుకు ఒప్పుకుంటున్నావు బావా, మీరాకి తెలిస్తే తెలియనివ్వు, ముందు కోప్పడుతుందేమో, ఆవేశంలో నాలుగు మాటలు అంటుంది, ఆ తర్వాత తనే మర్చిపోతుందిలే అని అంటూ ఉంటే, లేదా పూర్వ, నా చెల్లెలకి నాకు ఉన్న బంధం గురించి నీకు తెలీదు. చిన్నప్పటి నుండి నా చెల్లెల్ని నేను ప్రాణంగా పెంచి పెద్ద చేశాను. తను కూడా చిన్నప్పుడే మా అమ్మ నాన్నలు కోల్పోవడంతో తల్లైనా తండ్రైనా నేనే అని భావించి నన్ను ఒక దేవుళ్లాగా చూస్తుంది. అటువంటిది తన దృష్టిలో ఇప్పుడు నేను రాక్షసుణ్ణి కాలేను. ఎట్టి పరిస్థితుల్లోనూ మీరాకి ఈ విషయం తెలియకూడదు. తెలిస్తే నా చెల్లెలు నా వైపు చూసే చూపుని నేను తట్టుకోలేను అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ, ఛ ఈ కేపీ మామూలోడు కాదు, ఆ రోజు వీడు నిజంగా చచ్చున్నా బాగుండేది.
ఆ సూర్య ఈ కేపీని చంపేస్తాను అది చేస్తానంటూ ఎక్కడ చచ్చాడో ఏంటో నిన్నటి నుండి ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. మరోవైపు భూమి ఉదయాన్నే గగన్కి కాఫీ ఇచ్చిన తర్వాత సూర్య గురించి ఆలోచిస్తూ ఉంటుంది. నిన్న బావ ఆ సూర్యను బాగా చితక్కొట్టాడు. ఆ దెబ్బలన్నీ తిన్న తర్వాత సూర్య అదంతా మనసులో పెట్టుకొని బావను ఏం చేస్తాడో ఏంటో ఒకసారి వెళ్ళి తనకు సారీ చెప్పి మాట్లాడి రావాలనుకొని భూమి సూర్య ఉన్న హాస్పిటల్కి వస్తూ ఉంటుంది. ఇక అక్కడ హాస్పిటల్లో సూర్యకు ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటే సూర్యను కలవడానికి తన పై ఆఫీసర్స్ ఇద్దరు కూడా వస్తారు. అప్పుడు సూర్యను చూడగానే, సూర్య, సిన్సియర్ పోలీస్ ఆఫీసర్వి నువ్వు, నిన్ను ఈ విధంగా కొట్టింది ఎవరు ఎవరు చెప్పు సూర్య, వాళ్ళని ఎట్టి పరిస్థితులను మేము వదిలిపెట్టం, వాళ్ళ అంతు చూస్తాం, వాళ్ళు ఎంత పలుకుబడి ఉన్న వాళ్ళైనా సరే చిత్రహింసలకు గురి చేస్తామని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. భూమి చాటుగా ఉండి వాళ్ళ మాటలు వింటూ ఉంటుంది. ఇకప్పుడు సూర్య మనసులో ఆ కేపీని నేను చంపాలని ప్రయత్నించానని వీళ్ళకి తెలిస్తే నా మీద బ్యాడ్ ఇంప్రెషన్ ఏర్పడుతుంది, ఎట్టి పరిస్థితులను ఆ విషయాన్ని బయటపెట్టకూడదని చెప్పి, ఇంకెవరు సార్, ఆ కేపీ కొడుకు గగనే నన్ను ఇలా కొట్టాడు, ఆ కేపీ బతికే ఉన్నాడని తెలిసి అతన్ని అరెస్ట్ చేద్దామని అనుకున్నాను, అరెస్ట్ని అడ్డుకొని మా నాన్నని అరెస్ట్ చేస్తావా అంటూ నన్ను చావగొట్టాడని చెప్పి సూర్య అంటూ ఉంటే, డ్యూటీలో ఉన్న పోలీస్ ఆఫీసర్ మీద చేయి చేసుకోవడం ఎంత పెద్ద నేరమో వాడికి అర్థమయ్యేలాగా మేం చేస్తాము, మమ్మల్ని బతిమిలాడుకుంటూ నన్ను చంపండని వాడు వేడుకునేలాగా వాడిని చిత్రహింసలకు గురి చేస్తామని చెప్పి పోలీసులు గగన్ ఇంటికి వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే భూమి అదంతా కూడా వినేసి ఎలాగైనా సరే బావని పోలీసుల నుండి కాపాడుకోవాలి, ఈ సూర్య జరిగింది మొత్తం చెప్పకుండా కావాలని అబద్ధాలాడి అరెస్ట్ చేస్తుంటేనే బావ అడ్డుకొని కొట్టాడని పై ఆఫీసర్లకు చెప్పాడు. దాంతో వాళ్ళు బావని ఏం చేస్తారో ఏంటో అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలనుకుని భూమి పరిగెత్తుకుంటూ ఇంటికి వస్తూ ఉంటుంది. గగన్ అప్పుడే ఆఫీస్కి బయలుదేరిపోతాడు. భూమి శారద దగ్గరికి వచ్చేసరికి అప్పుడు కంగారుగా బావ ఎక్కడా అని అడుగుతూ ఉంటే ఇప్పుడే ఆఫీస్కి వెళ్ళిపోయాడమ్మా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అత్తయ్య, ఆ ఇన్స్పెక్టర్ సూర్య జరిగిందంతా మనసులో పెట్టుకొని తన పై ఆఫీసర్లతో గగన్ బావ కృష్ణప్రసాద్ మామయ్యని అరెస్ట్ చేస్తూ ఉంటే కొట్టాడని, చంపాలని చూశాడని లేనిపోనివన్నీ కల్పించి చెప్పాడు. దాంతో వాళ్ళు చాలా కోపంగా ఉన్నారు. బావని ఏదో ఒక కేసులో ఇరికించి అరెస్ట్ చేయాలని ప్రయత్నిస్తున్నారు. నాకు చాలా భయంగా ఉంది అత్తయ్య, ఆఫీస్లో అరెస్ట్ చేస్తారేమో అని చెప్పి భూమి అంటూ ఉంటే నాకు భయంగా ఉందమ్మా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. మీరేం కంగారు పడకండి అత్తయ్య, బావను ఎలాగైనా సరే నేను కాపాడి తీసుకువస్తాను అని చెప్పి భూమి ఆఫీస్కి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక గగన్ ఆఫీస్ లోపలికి వెళ్తూ ఉంటే గగన్ కార్లో డ్రగ్స్ దొరికాయని చెప్పి పోలీసులు కావాలని గగన్ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇకప్పుడు భూమి పోలీస్ జీప్ వెనకాల పరిగెడుతూ ఆగండి ఆగండి, మా బావ ఏ తప్పు చేయలేదు అని చెప్పి చాలా దూరం అలా పరిగెత్తిన తర్వాత పోలీస్ స్టేషన్కి వస్తుంది. సార్ మీకు దండం పెడతాను, మా బావని అరెస్ట్ చేయొద్దు, మా బావ ఏ తప్పు చేయలేదు, అసలైనా మా బావ కారులో డ్రగ్స్ దొరకడం ఏంటి సార్ అని చెప్పి భూమి అంటూ ఉంటే, చూడమ్మా ఏదైనా ఉంటే కోర్టులో తేల్చుకో, రెడ్ హ్యాండెడ్గా ఆ కారులో మాకు డ్రగ్స్ దొరికాయని చెప్పి పోలీసులు అంటూ ఉంటారు. మీరు ఇదంతా ఎందుకు చేస్తున్నారో నాకు తెలుసు, ఆ ఇన్స్పెక్టర్ సూర్య మీకు అబద్ధాలు చెప్తున్నాడు సార్, అతను మా మామయ్య కృష్ణప్రసాద్ని చంపాలనుకున్నాడు, అందువల్లే మా బావ గగన్ అతన్ని కొట్టి మా మామయ్యని కాపాడాడు, ప్లీజ్ సార్ దయచేసి మా బావను వదిలేయండి అని భూమి బతిమలాడుతూ ఉంటుంది. ఇక దాంతో పోలీసులు భూమి మాట వినిపించుకోరు. ఇక దాంతో భూమి ఎలాగైనా సరే ఒక మంచి లాయర్తో మాట్లాడి బావను విడిపించాలనుకొని భూమి అలా రోడ్డు మీద నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. భూమి అలా రోడ్డు మీద నడుచుకుంటూ వస్తూ ఉంటే రోడ్డు పక్కన ఒక కారు ఆగి ఉంటుంది. ఆ కారులో ఇద్దరు చిన్నపిల్లలు డోర్ లాక్ ఓపెన్ అవ్వకపోవడంతో ఇరుక్కుపోయి ఉంటారు. వాళ్ళు ఊపిరాడక ఎంతగానో ఇబ్బంది పడుతూ ఉంటారు. భూమి ఆ చిన్నపిల్లల్ని కాపాడాలన్న ప్రయత్నంతో అక్కడున్న ఒక రాయి తీసుకొని కారు అద్దాలను పగలగొట్టి ఇద్దరి ప్రాణాలను కాపాడుతుంది. ఇంతలో డ్రైవర్ షాప్ నుండి వెనక్కి వస్తాడు. అసలు నీకు బొద్దుందా, చిన్నపిల్లల్ని ఇలా కారులో వదిలేసి ఎవరైనా వెళ్ళిపోతారా అని చెప్పి భూమి ఆ డ్రైవర్కి బుద్ధి చెప్తూ ఉంటుంది. ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా భూమిని మెచ్చుకుంటూ ఆ డ్రైవర్ని తిడుతూ ఉంటారు. పోలీసుల కారు అటువైపుగా వస్తూ ఉంటుంది. ఇక అది డిఐజీ కారు కావడంతో డిఐజీ తన ఇద్దరు పిల్లల్ని రోడ్డు మీద చూసి భయంతో పరిగెత్తుకుంటూ వస్తాడు. డాడీ అని చెప్పి ఇద్దరు పిల్లలు ఏడుస్తూ ఉంటారు. ఏం జరిగింది పిల్లలు అని చెప్పి ఆయన అడుగుతూ ఉంటే, ఈ అక్క మమ్మల్ని కాపాడింది డాడీ అని చెప్పి పిల్లలు భూమి గురించి చెప్తూ ఉంటారు. ఇక దాంతో డిఐజీ భూమిని మెచ్చుకుంటూ సమయానికి వచ్చి నా పిల్లల ప్రాణాల్ని కాపాడావమ్మా, లేక లేక కలిగిన పిల్లలు, వీళ్ళకు ఏదైనా జరుగుంటే నేను నా భార్య కూడా ప్రాణాలతో ఉండేవాళ్ళం కాదు అని చెప్పి ఆ డిఐజీ భూమికి దండం పెడుతూ డ్రైవర్ని తిడుతూ, ఈ రోజు నుండి నిన్ను పనిలో తీసేస్తున్నాను, ఇంత నిర్లక్ష్యమా అని చెప్పి మండిపడుతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా భూమిని మెచ్చుకొని అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత నీ పేరేంటమ్మా అని ఆయన అడగడంతో భూమి సార్ అని తను అంటూ ఉంటుంది. అమ్మ భూమి, నా పిల్లల ప్రాణాలను కాపాడావు, నా వారసులను కాపాడిన నీకు ఏమిచ్చి రుణం తీర్చుకోవాలో తెలియడం లేదు. చెప్పమ్మా, నీకు ఎటువంటి హెల్ప్ కావాలని చేస్తాను అని చెప్పి ఆయన అంటూ ఉంటే అప్పుడు భూమికి గగన్ గుర్తుకు వస్తాడు. బావను ఎలాగైనా విడిపించుకోవాలని చెప్పి, సార్ మా బావను అన్యాయంగా అరెస్ట్ చేశారు సార్, దయచేసి మీరే ఆయన్ని విడిపించాలి అని చెప్పి భూమి దండం పెడుతూ ఉంటే, ఎవరమ్మా మీ బావ అని చెప్పి ఆయన అడుగుతూ ఉంటారు. గగన్ సార్, మా బావ ఇన్స్పెక్టర్ సూర్యను కొట్టారని అన్యాయంగా డ్రగ్స్ కేసులో అరెస్ట్ చేశారు. ప్లీజ్ సార్, మీరే మా బావను విడిపించాలి. నిజానికి ఆ సూర్య మా కృష్ణప్రసాద్ మావయ్యని కొట్టి చంపేయాలని చూశాడు. అందుకే మా బావ అతన్ని కొట్టి మా మావయ్యని కాపాడాడు. అంతేగాని పర్సనల్గా అతన్ని చంపాలనుకోలేదు సార్. అదంతా మనసులో పెట్టుకొని పోలీసులంతా కలిసి మా బావని అరెస్ట్ చేశారు అని చెప్పి అంటూ ఉంటే, ఇప్పుడే మీ బావని విడిపిస్తానమ్మా అని చెప్పి ఆయన పోలీస్ స్టేషన్కి వచ్చి గగన్ని విడిపిస్తాడు. ఇక దాంతో భూమి ఆయనకు దండం పెడుతుంది. అమ్మ భూమి, నిజానికి నేనే నీకు రుణపడి ఉన్నానమ్మా, నా పిల్లల ప్రాణాల్ని కాపాడావు, నేను నీకు చేసింది చాలా చిన్న సాయం అంటూ ఆయన అక్కడున్న పోలీసులను తిడుతూ, ఏంటయ్యా ఆ సూర్య చెప్పాడని గగన్ని ఇలా అన్యాయంగా అరెస్ట్ చేయడం కరెక్ట్ కాదు అని చెప్పి గగన్ని ఆయన రిలీజ్ చేస్తారు. ఇక దాంతో గగన్ ఇంటికి వచ్చిన తర్వాత శారద, రే గగన్, ఈరోజు భూమి వల్లే పోలీసులు నిన్ను వదిలేశారా, భూమి నీ పక్కనుంటే తను నీకు ఏమీ కానివ్వదు, నిన్ను జీవితాంతం కంటికి రెప్పలాగా కాపాడుకుంటుంది, నిజంగా తనలాంటి భార్య దొరకడం నీ అదృష్టం రా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక గగన్ కూడా అలా భూమి వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు. అత్తయ్య, బావ నా భర్త, నా భర్తను ఎలాగైనా సరే కాపాడుకోవాల్సిన బాధ్యత నాకుందత్తయ్య, ఇందులో నేను చేసింది ఏమీ లేదు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక అలా గగన్ కూడా భూమిని మళ్ళీ ప్రేమించడం మొదలు పెడతాడు. నిజంగానే భూమి నన్ను ఎంత ప్రేమిస్తుంది, కానీ నేను మాత్రం మొదటి నుండి తనను బాధ పెడుతూనే ఉన్నాను అని చెప్పి ఇక మీదట అలా జరగకూడదు, భూమిని ప్రేమగా చూసుకోవాలనుకొని తర్వాత రోజు ఉదయాన్నే గగన్ భూమి కోసం అని చెప్పి శారీ గిఫ్ట్గా తీసుకొని వస్తాడు. బావా, ఈ శారీ నా కోసమేనా? ఈ కలర్ చాలా బాగుంది, thank you బావా, thank you so much అని చెప్పి భూమి గగన్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఇక దాంతో గగన్, నిన్న నన్ను పోలీస్ స్టేషన్ నుండి విడిపించావు కదా, అందుకే thanks చెప్తూ ఈ గిఫ్ట్ ఇచ్చాను, అంతకు మించి ఏమీ లేదు, నువ్వు ఏదేదో ఊహించుకోవద్దు అని చెప్పి గగన్ అంటూ ఉంటే, బావా, పైకి ఇలా చెప్తున్నావు కానీ నీకు కూడా నా మీద ప్రేమ మొదలైంది. అందుకే ఎంతో ప్రేమగా నా కోసం షాపింగ్ చేసి మరీ ఈ చీరను తీసుకుని వచ్చావు. Thanks బావా, ఇప్పుడు ఈ చీర కట్టుకొని వస్తాను అంటూ భూమి ఆ చీర కట్టుకొని గగన్ ముందుకొచ్చి నిలబడుతుంది. ఇక అలా గ్రీన్ కలర్ శారీలో భూమిని చూడగానే గగన్ ఒక్కసారిగా ఫ్లాట్ అయిపోయి అలా ప్రేమగా చూస్తూ ఉండిపోతాడు. మరి మొత్తానికి ఆ విధంగా భూమి గగన్ ఇద్దరు అయితే దగ్గర అవుతూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.